నరేష్ గారు నమస్తే అండి. మీరు ఏ వెరైటీ తీసుకున్నారండి ఈ సంవత్సరం?
నమస్తే. Gautami Gowthami 5, Bhadrakali, Akshara 22.
Gautami 5 variety. ఇప్పుడు Gowthami 5 గురించి మాట్లాడదాం మనం. ఈ Gowthami 5 వెరైటీ మీకు ఎలా ఉందండి ఇప్పుడు?
ఇప్పుడు పోయినసారి చూస్తుంటే ఈసారి మంచిగానే ఉన్నది. కాయ సైజు కూడా బాగానే ఉన్నది.
ఆ, ఉమ్, ఉమ్,
పూతలు కూడా దగ్గరే ఉన్నాయి. చెట్టు అనేది హైట్ కూడా బాగానే పెరిగింది.
ఉమ్,
నల్లికైనా దోమకైనా బాగానే తట్టుకుంటుంది.
ఉమ్. ఇది ఎన్ని కట్టలు వేసారండి? ఎన్ని పాటలు చేశారు దీనికి?
వచ్చే దీనికి 5 పాటలు చేశాం.
5 పాటలు చేశారు. 5 పాటల తర్వాత కమ్ముకున్నది.
కమ్ముకున్నది. ఇక
మరి పైన స్ప్రేలు ఎంతవరకు అయినాయండి మాక్సిమం?
దీనికి వచ్చేసి ఒక 40,000 దాకా అయినాయి అనుకుంటా.
పైన మందు ఎన్నిసార్లు కొట్టారని?
మందు అంటే ఒక 20-30 సార్లు కొట్టినాం.
అంటే నల్లికు అది దోమకు అట్లా.
30.
మొత్తానికైతే కాపు కూడా దగ్గర దగ్గరనే ఉందంటారు. ఇక వచ్చే సంవత్సరం మీరు ఎన్ని ఎకరాలు ఇద్దాం అనుకుంటారు మరండి ఈ వెరైటీ, ఈ Gowthami 5 వెరైటీ?
ఏది ఇక వచ్చే సంవత్సరం అంటే ఇక మొత్తం ఇదే వేద్దాం అనుకుంటా నాకు Gowthami 5.
అంటే ఒక 4 ఎకరాలు. మొత్తానికైతే కాయ బాగానే ఉంది, వెరైటీ కూడా బాగానే ఉంది.
అవును
ఒక 5 పాటలనే కమ్ముకున్నది. ఒక నల్లికి తగ్గట్టుగా మనం ఒక 30 నుంచి 40 స్ప్రేలు చేసాము.
అవును
ఒక 40,000 పెట్టుబడి వచ్చింది మీకు.
అవును.
ఇక ప్రతి ఒక్క రైతు అనేది 3 ఎకరాలకు ఇక ప్రతి ఒక్క రైతు వచ్చేసి Gowthami 5 వెరైటీ వేసుకోవచ్చా అండి?
2 ఎకరానికి వేసుకోవచ్చు బ్రహ్మాండంగా, తేడా లేకుండా. సైజు కూడా బాగానే ఉంది కదా, వేసుకోవచ్చు.
ఇప్పటి వరకు మీకు దగ్గర దగ్గర ఈ 3 ఎకరా
ఇప్పుడు నిన్న మొన్న కలుపు తీయడం వచ్చిన వాళ్ళే చెప్తారు, ఏంది ఎక్కడ తెచ్చారు ఏందని. మీ పేరు కూడా చెప్పాను, ఫలానా మంచి ఇచ్చాడని. సరే మేము కూడా కొంటామన్నారు వాళ్ళు కూడా వచ్చి.
అదే అదే అదే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు 3 ఎకరాలు ఉన్నారు కదా, 3 ఎకరాలలో ఇప్పటి వరకు మీ అంచనా ప్రకారము ఎన్ని క్వింటాల దాకా వెళ్ళి కాపు సెట్ అయింది అనుకుంటారు మీరు?
అవును. ఇక పోయినసారి చూస్తే ఈసారి కాలం మంచిగా ఉన్నది కాబట్టి చెప్పలేం
ఆ ఎకరాకు ఒక 20 క్వింటాలు సెట్ అయింది అనుకుంటారు ఇప్పుడు వరకు.
ఇప్పుడు వరకు.
ఇంకా సీజన్ ఉంది మనకు, సీజన్ ఉంది కాబట్టి ఇంకొక 20 అంటే ఎకరాకు 35 క్వింటాలు రఫ్గా వేసుకుందాం మనం.
అవునవును, వేసుకుందాం.
బాగానే ఉందంటారు వెరైటీ.
అవును
ఇక మీకు కూడా చెప్పండి అండి, నలుగురికి చెప్పండి. మీరు కూడా ఇంకొక నలుగురికి చెప్తే ఇంకొక నలుగురికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఒకసారి దగ్గరికి రండి అన్న. ఇక చూడండి, గుత్తులు గుత్తులుగా అన్నమాట. ఎలా ఉందంటే అలా ఉంది. కాయ కింద నుంచి ఒకటే సైజులో ఉంది, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
అవునవును.
ఈ Gowthami 5 అనేది వెరైటీ ఒక ప్రత్యేకత ఏంటంటే కాయ అనేది పొడుగా సాగుతుంది, పూత కూడా పెద్దగా వస్తుంది.
దగ్గరకు వస్తుంది.
అవును
పూత కూడా దగ్గరికి వస్తుంది, కాపు కూడా చాలా దగ్గర దగ్గర గుత్తులు గుత్తులు వస్తుంది అన్నమాట.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఈ Gowthami 5 వెరైటీకి బొబ్బ కానీ నల్లికి కానీ ఈ కొంత తట్టుకునే శక్తి ఉంటుంది, పెద్ద వెరైటీ కాబట్టి.
అవును.
అవును.
ఈ క్రాప్ అండ్ సైన్స్ వాళ్ళది Gowthami 5 వెరైటీ అనేది అందరు రైతులు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
Okay. Thank you.